హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో అయితే మీకు మంచి రెసిపీ చూపిస్తానండి, గుమ్మడికాయ పులుసు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ అమెరికాలో అయితే గుమ్మడికాయలు చాలా బాగుంటాయండి, చాలా పెద్ద సైజు ఉంటాయి. ఈ పులుసు అయితే చేసుకోవటం చాలా ఈజీ అండి. మా చిన్నప్పుడైతే ప్రతి ఫంక్షన్లోని ఈ పులుసు అయితే ఉండేదండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. గుమ్మడికాయలో ఫుల్ ఏ విటమిన్ ఉంటుంది, కంటికి చాలా మంచిదండి. ఇలాగ మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు పేస్ట్ చేసుకుని వేసుకోవాలండి. ఇందులో పులుసు కదండి, ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేయాలి. ఉల్లిపాయలు పేస్ట్ చేసి వేసాను. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చండి. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇవన్నీ కలిపి ఒకసారి పొయ్యి మీద పెడితే ఓ టెన్ మినిట్స్లో ఉడికిపోతాయండి. ముక్కలు ఉడికిపోయినాయి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుని, ఇందాక కొంచెమే వేసానండి ఉప్పు, ఇంకొంచెం వేసాను. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలండి. తర్వాత కొంచెం బెల్లం బెల్లం వేసుకోవాలండి కంపల్సరిగా. బెల్లంతో ఈ పులుసుకి టేస్ట్ వస్తుంది. కొంచెం మెంతిపొడి కూడా వేసానండి. మెంతిపొడి కూడా చాలా టేస్ట్ వస్తుందండి పులుసులో వేస్తే. అన్ని పులుసుల్లోనే వేసుకోవచ్చండి. మెంతులు వేయించి పొడి చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ప్రతి కూరలోని వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పోపు వేసుకుందాం ఇప్పుడు. పోపులో మామూలు కొంచెం ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసాను. వేసుకున్న తర్వాత పోపు బాగా వేగిన తర్వాత ఈ పులుసులో వేసుకుని బాగా కలుపుకునండి. ఒకసారి లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవటమేనండి. అంతే. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో, ఒక టెన్ మినిట్స్లోనే అయిపోతుందండి. ఈ పులుసుకైతే కాంబినేషను ముద్దపప్పు అండి. ఈ పులుసు చేసుకున్నప్పుడు అందరూ కూడా కంపల్సరిగా ముద్దపప్పు అయితే చేసుకుంటారండి. ఆ రెండు కలుపు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి ఎంత టేస్టీగా ఉంటుందో. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.